చికెన్ వ్యర్థాలను చేపల చెరువులలో మేతగా వాడే రైతులపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఫైర్ అయ్యారు. చికెన్ వ్యర్థాలపై ఛానల్ 9 లో వచ్చిన వార్తలకి ప్రశాంతి రెడ్డి స్పందించారు. చికెన్ వ్యర్థాలతో పాటు జంతు కళేబరాలు కూడా చేపల చెరువుల్లో మేతగా వేస్తూ గ్రామాలను దుర్గంధభరితంగా మార్చే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. అదేవిధంగా హద్దు మీరి ప్రవర్తిస్తే చికెన్ వ్యర్థాలకు తరలించే వాహనాలను సీజ్ చేయిస్తామన్నారు. చికెన్ వ్యర్థాలతో పాటు పసిబిడ్డల మృతదేహాలు కూడా వేస్టేజ్ లో తెస్తున్నారని, చేపలకు వేస్తున్నారని, ఇది చాలా దారుణమని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఇటువంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు.
చికెన్ వేస్ట్ గురించి నిన్న రాత్రి కూడా బుచ్చిలో, ముదివర్తిలో పోలీస్ స్టేషన్ లో వ్యాన్స్ పట్టుకొని ఆపడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే, ఎమ్మెల్యే కాకముందు మాట ఇచ్చాను, ఈ చికెన్ వేస్ట్ నిలిపేస్తాను అని చెప్పి. ఒక్క లారీ కూడా నా కాన్స్టిట్యున్సీలోకి రానివ్వను నేను ఎమ్మెల్యే అయిన తర్వాతని. కొంతమంది రైతులు బయట ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ క్రాప్ వేసుకున్న దాని వల్ల వాళ్ళు నవంబర్ 31వ తేదీ వరకు మేము నష్టపోతాము అని చెప్పి నన్ను అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళకి చెప్పాను నేను, అది కూడా పొగులు పూట రాబాకండి, ఊర్లలో తోలబాకండి, రాత్రి పూట బయట నుంచి కొంచెం తోలుకోండి అని చెప్తే, ఇప్పుడు నేను వినడం అయితే భయంకరమైన నిజం విన్నాను ఈ రోజు నేను. అది నేను చెప్పను కూడా చెప్పలేను, నేను తట్టుకొని కూడా లేను. అటువంటి వేస్ట్ ప్రోడక్ట్స్ అన్ని కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న గ్రామాల్లోకి తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. నవంబర్ 31 తర్వాత ఒక్క లారీ కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలోకి ఎంట్రన్స్ ఉండదని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ క్రాప్ ఇంకా మిగిలిపోయిన ఇబ్బంది లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి అసలు నేను ఎక్కడా వినని ఈ వేస్ట్ ని ఎందుకు ఇక్కడ తెస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. నేను ఈ రోజు విన్నదైతే నేను చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్తున్నాను. చనిపోయిన చిన్న బిడ్డల్ని కూడా తీసుకొని వస్తున్నారు ఆ వేస్ట్ లో. ఇటువంటి భయంకరమైన నిజం పోలీసులే చూసి నాకు చెప్పడం జరిగింది. కాబట్టి నేను కోవూరు కాన్స్టిట్యున్సీలోకి చికెన్ వేస్ట్ తీసుకొచ్చే వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, నవంబర్ 31వ తేదీకి ఎక్కడ వాళ్ళు అక్కడ ఆపేయాలి. 31 తర్వాత వస్తే తెచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వదిలిపెట్టం, వెహికల్ సీజ్ చేస్తాం, ఇప్పుడే చెప్తున్నాం. కాబట్టి మీరు 31వ తేదీ లోపల రైతులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, 31వ తేదీ లోపల మొత్తం మీ క్రాప్ అంతా పట్టేసి గుంటలు ఖాళీ చేసేసేయండి. ఆ తర్వాత ఒక్క రోజు కూడా మీకు ఫీడ్ అనేది రాదు ఇక్కడికి. మీరు వేసుకోవాలంటే నార్మల్ ఫీడ్ తప్పితే ఇంకా వేరేది ఇక్కడ చేయకూడదు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను.